ఆయన పెద్ద గజదొంగ, అందరినీ గజదొంగ అనడం పెద్ద జోక్ అని Y S R Congress party parliamentary chief Rajamahendravaram M P Margani Bharatram ఎద్దేవా చేశారు. చంద్రబాబు చేసేలా నీచాతి నీచ రాజకీయాలు ఎవరూ చేయలేరని ఎంపీ తీవ్రంగా ధ్వజమెత్తారు. స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎంపీ భరత్ మాట్లాడుతూ చంద్రబాబు క్యారెక్టర్లెస్ పొలిటీషియన్ అని, కేవలం అధికారం పదవే ఎజెండాగా ఏపీలో అలజడులు సృష్టిస్తున్నారని విమర్శించారు. మొత్తం దేశంలోనే చంద్రబాబు అంత నీచమైన క్యారెక్టర్ గల పొలిటీషియన్ లేడన్నారు. గతంలో సెఫాలజిస్ట్ ప్రశాంత్ కిషోర్ని బీహార్కి గజదొంగ, గూండా అని రకరకాలుగా అనుకూడని మాటలతో ఇష్టం వచ్చినట్లు తిట్టిన చంద్రబాబు ఈరోజు పీకే పక్కన ఎలా కూర్చోబెట్టుకున్నారని ప్రశ్నించారు. అంటే చంద్రబాబు పక్కన కూర్చుంటే ఎవరైనా సచ్చీలుడు అయిపోతారా అని ప్రశ్నించారు. రాజకీయాల కోసం ఎంత నీచానికైనా దిగజారే మనస్తత్వం చంద్రబాబుదని విమర్శించారు. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు నివాసం ఉండేది తెలంగాణలో అని, కుళ్ళు రాజకీయాలు చేసేది ఏపీలో అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ, జనసేన పార్టీలను ఎందుకు తరిమి తరిమి కొట్టారో ప్రజలు గ్రహించాలన్నారు. ఈ దరిద్రం, ఈ సికండులు మన రాష్ట్రానికి అవసరం లేదని, రానున్న ఎన్నికలలో ఇక్కడ కూడా తరిమి తరిమి కొట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు. సీఎం జగనన్న మేనిఫెస్టోలో ఏవైతే చెప్పారో వాటన్నిటినీ పూర్తిగా అమలు చేశారన్నారు. ఎవరిని ఎక్కడి నుంచైనా నిలబెట్టి నెగ్గించగల సమర్థత, సామర్థ్యం జగనన్న సొంతమని ఎంపీ భరత్ చెప్పారు. RUDA chairman Routhu Suryaprakashrao, Rajahmundry urban rural కోఆర్డినేటర్లు డాక్టర్ గూడూరి శ్రీనివాస్, చందన నాగేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్కి ఈ సెకండులు అవసరమా అని అడుగుతా ఉన్నా. వీళ్ళ ఇక్కడ ఇల్లు కట్టుకోరు, వీళ్ళ ఇక్కడ ఉండరు, ఏదో చుట్టం చూపు చూసి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ లోకేష్ అంటాడు, నాకు పవన్ అన్న డైలాగ్ చాలా నచ్చింది, hello A P bye bye Y C P అంట. అంటే వీళ్ళకి తగ్గట్టుగానే ఉంది. అంటే వీళ్ళు ఏపీలో నివసించరు కాబట్టి హలో ఏపీ అంటున్నారు. వీళ్ళు ఏపీలో నివసించరు, ఆంధ్రప్రదేశ్లో నివసించరు కాబట్టి హలో ఏపీ, అగో నేను వచ్చాను హలో ఏపీ. అసలు ఇది ఎక్కడ దారుణం అని అడుగుతా ఉన్నా. తెలంగాణలో తరిమి తరిమి కొట్టారు, రాజకీయాల్లో మొత్తం గుడ్డు సున్నా. ఈ తెలుగుదేశం కానీ జనసేన కానీ మొత్తం గుడ్డు సున్నా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనం ఎందుకండి మొయ్యాల్సిన అవసరం ఏముందండి? ఇవాళ జగనన్న ఒకటే చెప్తా ఉన్నారు, నేను ఏదైతే హామీలు ఇచ్చానో, నాకు ఏదైతే నేను మేనిఫెస్టో చూపిస్తా ఉన్నానో అది నాకు ఖురాన్ను, బైబుల్, భగవద్గీత అని క్లియర్గా చెప్తా ఉన్నారు. ఇచ్చిన పది హామీల్లో తొమ్మిది హామీలు పోని ఒక హామీ చేయలేదని అనుకోండి, ఇచ్చిన పది హామీల్లో తొమ్మిది హామీలు నెరవేర్చుకున్నారే. ఈ చంద్రబాబు నాయుడు ఇచ్చిన పది హామీల్లో ఒక్క హామీ అయినా పూర్తిగా నెరవేర్చారని అడుగుతున్నా. మనం సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాల్సిన పని మనకే ఉంటుందని ఈ చంద్రబాబు నాయుడు అనుకుంటాడు కదా సహజంగానే. అందు గురించి ఎట్టి పరిస్థితుల్లో చేయూత కానీ, ఆసరా కానీ, అమ్మఒడి కానీ, పెన్షన్లు కానీ మొత్తం అన్నీ కూడా ఒకవేళ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా ఎత్తేస్తాడు. ఇది మట్టుకి నేను ఈ జోస్యం చెప్తా ఉన్నా, ప్రజల్ని, బడుగు బలహీన వర్గాల్ని, పేద వర్గాల్ని గమనించమని కోరుతా ఉన్నా.
ఇవాళ రాజకీయాలు ఎలా ఉన్నాయంటే ప్రజలచే ఎన్నుకోబడి ప్రజల అభిమానంతో నూట యాభై ఒక్క సీట్లు ఫిఫ్టీ పర్సెంట్ పైన ప్రజాభిమానం కలిగినటువంటి నాయకుడిని వెన్నుపోటు పొడిచినటువంటి నాయకులు ఇవాళ వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరుని రాబోయే రోజుల్లో మేము రాజమండ్రి నుంచే ఏ విధంగా సమాధానం చెప్తామనేది రేపటి రోజున ఇరవై ఏడో తారీఖున ఉదయం పది గంటలకి ఉమారామలింగేశ్వర కళ్యాణ మండపం ఎదురుగా ఉన్నటువంటి పోలీస్ కన్వెన్షన్ సెంటర్లో ఆత్మీయ కలయికని పెట్టడం జరిగింది.
గౌరవ ముఖ్యమంత్రి జ జగన్మోహన్ రెడ్డి గారి బ్రెయిన్ చైల్డ్. మన జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ వన్ కంప్లీట్ అయిన తర్వాత we analyzed the problems. We found most of the problems are related to the sedentary life. అంటే ఏమి వ్యాపకం లేకుండా శారీరక వ్యాయామం లేకపోవడం వల్ల షుగరు, బీపీ, రక్తహీనత ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సరైన ఎక్సర్సైజ్, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల వస్తున్నాయని గమనించి ఆడుదాం ఆంధ్ర అనేది డిజైన్ చేశారు. సుమారుగా మూ మూడు లక్షల నలభై వేల మంది రిజిస్టర్ అయ్యారు సోఫార్. సో
మూడు లక్షల నలభై వేలా?
ఈ సచివాలయం నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ పోటీలు జరుగుతాయి. సుమారుగా నలభై ఏడు రోజులు జరుగుతాయి. పన్నె పదక పన్నెండు కోట్ల నగదు రూపంలో, క్యాష్ రూపంలో ప్రైజెస్ మనీ ఇస్తున్నారు.